ఆరోగ్యవంతమైన సమాజం కోసం కూటమి ప్రభుత్వం ఆది నుంచి కృషి చేస్తూ ఉంది. మానవ వనరులు ఆరోగ్యకరంగా ఉన్నట్టయితే సమాజ అభివృద్ధికి తోడ్పడతాయి. ఆ ఆలోచనని గ్రహించే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సేవలు అందించడమే కాకుండా ఆ పరిధిలో లేని వారు ఎవరైతే ఉన్నారో, ఈ వైద్యపరంగా వారు ఏదైతే ఖర్చు పెట్టుకొని ఉన్నారో వాళ్ళకి ఏదో విధంగా ఉపయోగపడాలి, ఆ కుటుంబంలో ఆనందంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలి, కుటుంబం కష్టకాలంలో పెద్దన్న పాత్ర పోషించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా సీఎం సహాయ నిధి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అనేక మందికి ఈ రోజున అనేక నియోజకవర్గాల్లోనే సహాయం అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా ఎనభై ఒక్క మంది, ఎయిటీ వన్ అచ్చంగా ఎయిటీ వన్ మందికి, ఎనభై ఒక్క మందికి కోటి ముప్పై లక్షలు, అంటే లక్ష కోటి ముప్పై లక్షలు అంటే వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ ఎనభై ఒక్క మందికి ఈ రోజు దాకా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయంతో ఈ రోజున అనేక మంది ఎనభై ఒక్క మందిని కూడా మనం ఆదుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి తక్కువలో తక్కువ ముప్పై నలభై వేల నుంచి మ్యాక్సిమం వచ్చి ఒక పది లక్షల వరకు కూడా సీఎం గారు మనకి ఈ నియోజకవర్గానికి ఆమోదం తెలపడం జరిగింది. ఇది గొప్ప అవకాశం. నేను ప్రజల్ని కోరేది ఏంటంటే, గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ congress పార్టీ ఇలా ఒక్కరినైనా ఆదుకుందా? నాకు తెలిసి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో వాళ్ళు ఎవరికైనా ఇలాంటి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకున్నారని అంటే నాకు అనుమానమే. వాళ్ళు ఆదుకుంది సున్నా, పెద్ద సున్నా గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇచ్చిన చెక్కులు. కానీ పది నెలల్లో కూటమి వచ్చిన తర్వాత మనం ఆదుకున్నాయి ఎనభై ఒక్క మంది. రాష్ట్ర నలుమూల వందలాది కోట్ల రూపాయలు ఈరోజు ఈ విధంగా ఆదుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో మరింత మందికి, అతి దగ్గరలో వంద మందికి కూడా మనం ఈరోజు ఇంకా సుమారు డెబ్బై ఐదు ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి ముఖ్యమంత్రి గారి దగ్గర. నాకు తెలిసి ఇంకొక రెండు నెలల్లో అవి కూడా క్లియర్ అయితే వంద మందిని దాటే పరిస్థితి. అంటే సంవత్సరంలో వంద మంది అంటే ఈ ఐదు సంవత్సరాలు ఐదు ఆరు వందల మందికి ఈ విధంగా వారికి వారి కుటుంబంలోని ఈ విధంగా ఆదుకునే అవకాశం కల్పిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఎన్నికల ముందు కూడా చెప్పాం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తాం, డిక్లరేషన్ కూడా ఇచ్చున్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం అంటే వాళ్ళకి ఇచ్చే మౌలిక వసతులు, డ్రైనేజ్ సిస్టమ్ కానీ పారిశుధ్య వ్యవస్థను కానీ ప్రక్షాళన చేస్తూ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ముందుకెళ్లడంతో పాటు ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న అవకతవకలన్నింటినీ కూడా సరిచేస్తూ ఇంకో పక్కన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఆదుకునే కార్యక్రమే ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం. దానికి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటామని చెప్పి శాసనసభ్యుడిగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ ధన్యవాదాలు.